Home Chef Recipes Telugu లో ఇవాళ మనం Street Food Style లో Paneer Fried Rice ని ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవచ్చో, దీనికోసం ఏ ఏ పదార్థాలు కావాలో చూసేద్దాం. ముందుగా రెండు వందల గ్రాముల పనీర్ని మనకు నచ్చిన సైజులో క్యూబ్స్గా కట్ చేసుకుని ఇందులో కొద్దిగా పసుపు, కారం, అలాగే మిరియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి వేసుకుని రుచికి తగినంత సాల్ట్ వేసుకున్న తర్వాత రెండు టీ స్పూన్ల కార్న్ఫ్లోరు, రెండు టీ స్పూన్ల శనగపిండి కూడా వేసి రెండు మూడు టేబుల్ స్పూన్లు మాత్రమే వాటర్ వేసుకుని కొంచెం గట్టిగా ఈ పనీర్కి మసాలా మొత్తం పట్టేటట్లు అరగంట పాటు మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఈ విధంగా మనం బజ్జీల్లాగా ఒకటొకటే పనీర్ని కాగిన నూనెలో వేసుకుని ఇలాగ మనం దోరగా మంచి బంగారు రంగు వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇదే విధంగానే మనము మిగతా పనీర్ని కూడా వేసుకుని మొత్తం పనీర్ని ఇలాగా వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా వేసేటప్పుడు మనం ఒకటొకటే విడివిడిగా వేసామంటే ఒకదానికొకటి అంటుకోకుండా వచ్చేస్తుందన్నమాట. దీన్ని మనం వేయగానే కదపకుండా కొద్దిసేపు ఆగిన తర్వాత కదిపితే మనకు ఆయిల్లో ఈ పిండి ముక్కలు ముక్కలుగా కూడా వచ్చేయకుండా చక్కగా క్లీన్గా మనకు వచ్చేస్తుంది. ఇలా తీసి పెట్టుకున్న ఈ Paneer పకోడా లేదా Paneer బజ్జీలు ఇలాగా మనం ఈవినింగ్ స్నాక్గా కూడా తీసుకోవచ్చు. దీన్ని పక్కన పెట్టుకున్న తర్వాత ఈ మొత్తాన్ని కూడా చూస్తున్నారు కదా, ఇలాగ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు అడుగు మందంగా ఉండే బాణల్లో ఒక ఏడెనిమిది టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి, లేదా మూడు టేబుల్ స్పూన్లైనా ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులో ఒక మూడు వెల్లుల్లి రెబ్బల్ని సన్నగా తరిగి వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక పెద్ద ఉల్లిపాయని సన్న ముక్కలుగా తరిగి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయను వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి కూడా రెండు మూడు చీలికలుగా చేసుకుని వేసి కొద్దిగా ఇది మగ్గేంత వరకు వేయించుకోవాలి. ఇలా మగ్గడానికి రెండు మూడు నిమిషాల టైం పడుతుంది. ఆ తర్వాత ఈ విధంగా తరిగిన ఐదారు ఫ్రెంచ్ బీన్స్ని కూడా వేసుకోవాలి. దాని తర్వాత ఒక క్యారెట్ చిన్న సైజ్ది మనం ఎలా అయితే ఫ్రైడ్ రైస్లో వేసుకోవడానికి నచ్చుతుందో ఆ సైజులో మనం కట్ చేసుకుని వేసుకుని వేయించుకోవాలి. తర్వాత ఇందులోనే క్యాప్సికమ్ వేసుకోవాలన్నమాట. ఎప్పుడు కూడా బీన్స్ కొద్దిగా ఎక్కువగా వేగాల్సి ఉంటుంది కాబట్టి ముందుగా బీన్స్ వేసుకున్న తర్వాత క్యారెట్, చివరగా మనము క్యాప్సికమ్ వేసుకున్నామంటే తొందరగానే అది మగ్గిపోతుంది. ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత వెజిటబుల్స్ అన్నీ కూడా మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ Paneer పకోడా ఉంది కదా, ఈ మొత్తాన్ని వేసేసుకుని మరొక నిమిషం పాటు వేపుకోవాలి అదే నూనెలో. తర్వాత ముందుగానే మనము కుక్ చేసుకుని కొద్దిగా ఆరబెట్టి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. వేసిన తర్వాత మనం ఎక్కువగా కదిపేయకుండా అడుగు నుంచి తీసుకుంటూ ఈ విధంగా వెజిటబుల్స్ అన్నీ కూడా అన్నంలో కలిసిపోయేటట్లుగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో ఒక పావు స్పూన్ వరకు పసుపు, అర స్పూన్ కంటే కొంచెం ఎక్కువగా కారపొడి, అలాగే అర స్పూను ధనియాల పొడి, ఒక పావు స్పూను గరం మసాలా పొడి, పావు స్పూను జీలకర్ర పొడి, అలాగే ఒక అర స్పూన్ వరకు మిరియాల పొడి, రుచికి తగినంత ముందుగా ఒక అర స్పూను సాల్ట్ వేసుకుని తర్వాత మనం సరిచూసుకుని వేసుకోవచ్చు. రెండు టీ స్పూన్ల సోయా సాస్, అలాగే రెండు టీ స్పూన్ల వెనిగర్ కానీ లేదా నిమ్మరసం కానీ వేసుకుని ఈ మొత్తాన్ని కూడా ఒకసారి బాగా మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ అడుగు పట్టేయకుండా ఇలాగ అడుగు నుంచి మొత్తం కలిసేటట్లుగా ఈ రైస్ని కలుపుకోవాలన్నమాట. శుభ్రంగా కడిగి ఫైన్గా చాప్ చేసి పెట్టుకున్న ఫ్రెష్ కొత్తిమీర తరుగుని పైన చల్లేసుకుని ఒకసారి మొత్తాన్ని కలుపుకున్న తర్వాత వేడివేడిగా సర్వ్ చేసేసుకోవటమే. ఇలా మనం ఇంట్లోనే తయారు చేసుకోవడం వల్ల స్ట్రీట్ Food వాళ్ళు అజినమోటో కలుపుతారు కదా, అలా కలుపుతారేమో అన్న అనుమానం లేకుండా హెల్తీగా టేస్టీగా ఇంట్లోనే తయారు చేసేసుకోవచ్చు. దీన్ని మనం ఒకవేళ లంచ్ బాక్స్గా తీసుకెళ్ళాలనుకుంటే ఈ Paneer పకోడాని విడిగా తీసుకుపోతే చాలాసేపు క్రంచీగా ఉంటుంది, లేదంటే రైస్లో వేసేయటం వల్ల త్వరగా మెత్తబడిపోతుంది. ఈ Recipe ని మీరు కూడా ఇంట్లో తయారు చేసి చూసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే గనక ఈ వీడియో లింక్ని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని ఈజీ అండ్ టేస్టీ వంటల కోసం మా Home Chef Recipes Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.